ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 26వ వచనం. రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరికి ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. మీలో ఉన్నటువంటి రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెని ఇస్తానని చెప్పేసి. ఈ రోజున చాలా మంది హృదయాలు చాలా కఠినంగా ఉన్న కారణాన్ని బట్టే చాలా ఎన్నో దుష్కార్యాలకు వాళ్ళు తలపెడుతూ సమాజానికి ఎంతో కీడు చేసేస్తున్నారు. అయితే అటువంటి వారందరిని ఉద్దేశించి దేవుడి ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. మీలో ఉన్నటువంటి రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని ఇస్తానని చెప్పేసి. బైబిల్ గ్రంథంలో పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఇటువంటి రాతి హృదయం కలిగి జీవించేవాడు. క్రైస్తవుడైన వాడు కనిపిస్తే చాలు చాలా చిత్రహింసలు పెట్టేసి వారిని ఎంతగానో బాధ పెట్టేస్తూ స్టెఫను మరణానికి సౌలు కారణమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. అయితే ఎప్పుడైతే దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క వెలుగును చూశాడో దేవుడు వెంటనే పౌలు గారికి రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని ఇచ్చాడు. ఎప్పుడైతే అలా ఇచ్చాడో దేవుని యొక్క పరిచర్యలో చక్కగా వాడబడుతూ ఎంతగానో గొప్ప పరిచర్య చేసినటువంటి సందర్భాలు పౌలు గారి జీవితంలో మనం చూస్తాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మీ జీవితాల్లో ఇంకా రాతి గుండె కలిగి మీరు జీవిస్తున్నట్లయితే కనుక మీ హృదయాలు మార్చడం కోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ పరలోకాన్ని విడిచిపెట్టేసి లోకానికి, భూలోకానికి వచ్చారు. కనుక మీ హృదయాన్ని దేవునికి ఇచ్చినట్లయితే కనుక ఆ రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు గుండెని మీకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ఈ యొక్క వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికి వందనాలు. God bless you.